తాలు తరుగు పేరుతో మిల్లర్లు రైతులను మోసం చేస్తే చట్టరీత్యా శిక్ష తప్పదని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వార్నింగ్ ఇచ్చారు. పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలంలోని ఐకేపీ సొసైటీ సెంటర్లలో ఆయన పర్యటించారు. దళారులు, మిల్లర్లు మాయలో పడి రైతులు ధాన్యాన్ని తక్కువ ధరకు అమ్మవద్దని ఎమ్మెల్యే సూచించారు. మండలంలోని ఓ అధికారి బ్రోకర్లతో కలిసి రైతులను మోసం చేశాడని రమేష్ అనే అధికారిపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఆయన తెలిపారు. రైతులను మోసం చేస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. వరి ధాన్యాన్ని కల్లాల్లోని ప్రాసెసింగ్ అనంతరం ప్రభుత్వ అధికారులు సూచించిన మేరకు అమ్ముకోవాలన్నారు. రైతు పండించిన ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని రైతులకు భరోసా ఇచ్చారు. రైతు ముఖంలో సంతోషమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు. మండలంలోని రైతులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకురావాలని, తక్షణం వారి సమస్యలు తీర్చేందుకు కృషి చేస్తారని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
తర్వాత సొసైటీ వడ్ల అమ్మకాల చోటుకి రావడం జరిగింది. ప్రతి ఒక్క రైతును కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో భరోసా ఇచ్చింది. సంబంధించిన మంత్రి గారు అనేక మార్లు స్టేట్మెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇస్తారు, శ్రీధర్ బాబు గారు జిల్లా మంత్రికి ఇస్తారు. నేను శాసనసభ్యుడు చెప్తా ఉన్నా, కలెక్టర్ గారి ఆదేశాలు ఇక్కడ ఎవరైతే కల్లాలలో ఉంటారో మిల్లర్ల మాయల పడకుండా 41 కిలోల 200 గ్రాములు పూర్తి స్థాయిలో సంచితో సహా పూర్తిగా దాన్ని బేరీజు వేసి తూకం వేసి దాన్ని తీసుకొని అక్కడే ట్రక్ షీట్ ఇవ్వాలి. ఆ ట్రక్ షీట్ ఇచ్చి మిల్లర్లకు ఏదైతే వాళ్ళ రైతుకి ఇస్తారో దాని లెక్క ప్రకారమే వస్తుంది. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మిల్లర్ దగ్గర కొలుసుకొని మళ్ళీ దాంట్లో తరుగని, తాళని, మన్నని, దుబ్బని తీసే ప్రయత్నం కొంతమంది బ్రోకర్లు చేస్తూ ఉన్నారు, దళారులు చేస్తూ ఉన్నారు. దాంట్లో ఒక అధికారి ఈ ప్రాంతానికి సంబంధించిన రమేష్ మీద నేను ఈరోజు పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన, అతన్ని అరెస్ట్ చేయమని కలెక్టర్ జేసీ గారికి స్వయంగా చేసిన అతనిపై తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. తక్షణమే కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి.